హలో! హాయ్ అండి అందరికీ. Good morning. ఈరోజు మార్నింగ్ అయితే మా ఇద్దరు పిల్లల కోసం నేను egg noodles చేశాను. So, welcome to my channel. చూసేయండి ఎలా చేశాను egg noodles అనేసి. ముందైతే ఒక పాత్ర పెట్టేసి అందులో కొంచెం వాటర్ వేసి, సాల్ట్, ఆయిల్ వేసి బాగా మరిగించాననమాట. అది బాగా మరగాలి. ఆ మరిగిన తర్వాత నూడిల్స్ ప్యాకెట్ తెచ్చాను. ఆ ప్యాకెట్ వచ్చేసి 58 రూపీస్. సో, అది మరిగినప్పుడు మనము అందులో ఈ నూడిల్స్ కూడా వేసేసి ఒక 5-6 మినిట్స్ ఉడికించుకోవాలి. చాలు, మరి ఎక్కువ ఉడుక్కోకూడదు. ఇలా పట్టి ఇలా కట్ చేస్తే నూడిల్స్ అనేది ఈజీగా కట్ అయిపోతదనమాట. అలా కట్ అయ్యింటే ఉడికినట్టు మనకి. అప్పుడు నేను ఇంకా హాట్ వాటర్‌లో అలాగే పెట్టేస్తే గనుక అది ఇంకా మెత్తగా అయిపోతుందనేసి ఒక బాండీలోకి నీళ్ళన్నీ వంపేసుకొని హాట్ వాటరు తర్వాత అదే బాండీలో అదే దానిపైన చన్నీళ్ళు పోసాననమాట. ఒక చెంబుడు. చన్నీళ్ళు పోస్తే అది కొంచెం కూల్ అవుతది కదా! అప్పుడు. ఇంకా ఆయిల్ పెట్టుకొనేసి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసేసాను. అవన్నీ వేసేసిన తర్వాత ఎగ్స్ ఏసాననమాట. ఫస్ట్ ఆనియన్స్ అవేమి ఏకోకుండా ఎగ్స్ ఏసి కొంచెం బాగా ఫ్రై చేయించుకున్నాను. అట్లా అట్లా దాంట్లోనే కొంచెం సాల్ట్ కూడా వేసాను. చూసి వేసుకోవాలి సాల్టు. ఎందుకంటే నూడిల్స్‌లో వేసింటాం కదా ఆల్రెడీ. సో, ఇక్కడ చూసి వేసేసుకొని ఇంకొంచెం కారం కూడా వేసాను. కారం అయితే చాలా తక్కువ వేసానండి. మరి పెప్పర్ వేసాననమాట. ఇంకా పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి. అందులో మా ఇంట్లో చిన్న పిల్లలు కాబట్టి కారం తక్కువ వేసానండి. స్పైసీగా చేసుకుంటే చాలా బావుంటది. సో, ఇది కొంచెం బాగా అలా ఫ్రై అవ్వాలి. ఒక 30-40% అలా ఫ్రై అయినాక మనం కట్ చేసుకున్న ఇది చూడండి క్యాప్సికము, క్యాబేజు, క్యారెటు, ఆనియను అంతా వేసేసి ఫ్రై చేసుకున్నాను. దాంట్లోకే కొంచెం పసుపేసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. అవి వేసేది కొంచెం వీడియో చిన్నగా ఉంది చూడండి. హాఫ్ హాఫ్ తీసింది మా పాప తీయమంటే. మా బాబు ఏడుస్తుంటే నేను ఎత్తుకున్నాను. ఇక్కడ మా హస్బెండ్ వచ్చేసి సరే నేను హెల్ప్ చేస్తున్నాను అనేసి అది తిప్పాలి కదా! అలా తిప్పుతూ ఉన్నాడు. మా వాడు ఒక్కొక్కసారి అలాగే చేస్తాడండి. చూడండి పెప్పర్ ఏసేస్తున్నాను అక్కడ. వాడు నిద్ర లేస్తే ఒక్కొక్కసారి చాలా గోం చేస్తాడు. ఎత్తుకోమనేసి సతాయిస్తాడు. అలా సతాయిస్తున్నాడు. ఇంకా ఇప్పుడిప్పుడు స్కూల్‌కెళ్తున్నాడు గానీ, స్కూల్‌కెళ్ళినప్పుడు కూడా నాకు పెద్ద టాస్క్ అండి బాబుని స్కూల్‌కి పంపియడం మాత్రము. సో, పచ్చిమిర్చి అన్నీ వేసేసాను కదా! పచ్చిమిర్చి, క్యాప్సికము, క్యారెట్టు, క్యాబేజ్ కూడా వేసానండి. అలాగే ఆనియన్ కూడా వేసాను. అన్నీ వేసి అది బాగా ఫ్రై అయింది ఒక 60% దాకా. అప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న నూడిల్స్ కూడా వేసేయాలి. అలా వేసేసి బాగా తిప్పుకుంటూ ఉండాలి. సాల్ట్ ఏమన్నా తక్కువ వస్తే ఇక్కడ వేసుకోవచ్చండి. సాల్ట్ గానీ, కారం గానీ. ఇవి బాగా అన్నీ ఇలా తిప్పేసుకోవాలన్నమాట. నేను పక్కన మా బాబుని ఎత్తుకొని నిల్చొని గైడ్ చేస్తూ ఉన్నాను. మా హస్బెండ్ వచ్చేసి సరే అని తను తిప్పుతూ ఉన్నాడు.
ఇవన్నీ తిప్పిన తర్వాత మరి నేను కారం కూడా వేసానండి. ఇంకొంచెం కారం వేసేసాను. చూడ్డానికి బాగుంటుంది, స్పైసీగాను ఉంటే బాగుంటుంది. కానీ స్పైసీ ఏమంత చేయలేదండి, నార్మల్గానే చేశాను. కారం వేసిన తర్వాత చూడండి మా హస్బెండ్ మరి నీట్గా తిప్పేస్తున్నాడు కిందికి పైకి అలా. అలా తిప్పేసిన తర్వాత మరి నేను వచ్చేసి ఇది వేసానండి. కొంచెం కారం కూడా వేసి సాల్ట్ వేసి అలాగే టమాటా సాస్ ఇంకా సోయా సాస్, చిల్లీ సాస్ వేసాను. అన్నీ 2 2 స్పూన్స్ వేసానండి, జాస్తి వేయలేదు. టమాటా సాస్ 2 స్పూన్స్ వేసాను. అలాగే సోయా సాస్ కూడా 2 స్పూన్స్, చిల్లీ సాస్ కూడా 2 స్పూన్స్ వేసానండి నేను. ఇది చిల్లీ సాస్ అండి. సోయా సాస్ ఇది. అవన్నీ వేసి బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ టు 7-8 మినిట్స్ బాగా అలా ఉడికించుకోవాలి. అలా ఉడికించుకొని అంత పెట్టేసిన తర్వాత వేడి వేడిగా తింటే చాలా బాగుంటుందండి నిజంగా egg noodles. ఈజీ ప్రాసెస్ కూడా అండి, చాలా తొందరగా అయిపోతుంది, ఏం పెద్ద కష్టం కాదు. జస్ట్ మనము నూడిల్స్ ఉడకపెట్టుకొని ఇవన్నీ లేకుండా నార్మల్గా కూడా ప్లెయిన్గా కూడా చేసుకోవచ్చు. కానీ ప్లెయిన్గా అంత బాగోదు కాబట్టి ఇవన్నీ వేస్తే తింటుంటే పంటికి తగులుతూ ఉంటే క్యారెట్, క్యాప్సికము, ఆనియను, క్యాబేజ్ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇవాళ సండే బ్రేక్ఫాస్ట్ అయితే ఇదే మాది. మా ఇద్దరు పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నారు, బాగుంది బాగుంది అనేసి. వాళ్ళకి ఏది చేసినా స్పైసీ తక్కువ వేసి పెడితే చాలా బాగుంటుంది నిజంగానే, బాగా తినేస్తారు వాళ్ళు. కానీ మాకు మాత్రం స్పైసీ కావాలి. ఇదండి ఇక్కడ మా ఇద్దరు పిల్లలు ఎంజాయ్ చేస్తూ తింటున్నారు చూడండి. Thank you for watching. Keep supporting. Bye. Take care.